అనంతపురం, చిత్తూరు, కడప మూడు ఉమ్మడి జిల్లాల సరిహద్దులో ఉన్న పాపాగ్ని నదిలో లభ్యమయ్యే ఇసుకను కొందరు దోపిడీ చేస్తూ లక్షలు సొమ్ము చేసుకుంటున్నారు. కదిరి నియోజకవర్గం నంబుల పూలకుంట మండలంలోని పి కొత్తపల్లి పంచాయతీలోని ఆలుగుట్టువారి పల్లి వద్ద పాపాగ్ని నది ప్రవాహం ఉంది. ఈ నదిలో పెద్ద ఎత్తున ఇసుక లభ్యమవుతుంది. ఆలుగుంటువారి పల్లి వద్ద వందల కొద్దీ ఆలుగుట్టివారి పల్లి వద్ద వందల టన్నుల కొద్దీ ఇసుక డంపింగ్ చేశారు. కొందరు వ్యక్తులు ఈ పాపాగ్ని నదిలో ఇసుక దోపిడీ చేసి లక్షలు సొమ్ము చేసుకుంటున్నారు. మండల స్థానిక అధికారులకు తెలిసినా వారు పట్టించుకోకపోవడం శోచనీయమని ప్రజలు వాపోతున్నారు. మూడు జిల్లాల సరిహద్దులో ఉన్న పాపాగ్ని నదిలో ఇసుక వందల కొద్దీ ట్రాక్టర్లతో తరలిస్తున్న విషయం సరిహద్దు జిల్లాల మండలాల పెద్దమండ్యం, గాలివీడు, నంబుల పూలకుంట పోలీస్ స్టేషన్లో పోలీసులకు సమాచారం తెలిసినా వారు పట్టించుకోకపోవడంలో ఆంతర్యం ఏమిటి అని స్థానికులు ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ విషయంపై నంబుల పూలకుంట ఎస్ఐ శ్రీధర్ను సంప్రదించగా ఇసుక డంపు తరలింపుపై సమాచారం అందలేదు. డంపింగ్ ఉన్న ప్రదేశాన్ని పరిశీలించి ఇసుకను సీజ్ చేస్తామని తెలిపారు.
బండికి ఎక్కడ కానీ నెంబరే లేకనుంది.
బండికి నెంబర్ అస్సలు లేక ఇప్పుడు రెండు బండ్లు కూడా వాటికి కూడా లేవు. ఇప్పుడు ఎదురు వచ్చినాయి బండ్లు. మేము మాకు తెలుసు ఎట్లా రావాలనేది.